ఏ విధంగా మానిటర్ చేయబోతున్నాం, దీనివల్ల రాష్ట్ర ప్రజలకు ఏ విధంగా మేలు జరుగుతుంది, అడ్మినిస్ట్రేషన్ ఏ విధంగా స్ట్రీమ్ లైన్ అవుతుంది అనే విషయం I will explain. First Bhaskar గారు ఎక్స్ప్లెయిన్ చేస్తారు.
Sir, thank you sir. అందరికీ నమస్కారం. So I briefly tell about మన సైక్లోన్ ఏ విధంగా హ్యాండిల్ చేసాము, how it was different from the traditional way. జనరల్గా చేసేదానికి డిఫరెంట్గా data driven and that too dynamic database మీద ఎట్లాగా హ్యాండిల్ చేసామనే దాని మీద బ్రీఫ్లీ అందరికీ తెలియజేస్తాను. I tell all of you on that. Next, జనరల్గా ట్రెడిషనల్గా సైక్లోన్స్ ఎలా హ్యాండిల్ చేస్తారంటే కంట్రీలో the only source of information is that IMD, Government of India organization, that's official organization. అదేవిధంగా అందరూ కూడా సైక్లోను ఒక డిజాస్టర్ మేనేజ్మెంట్ డిపార్ట్మెంట్ యొక్క పని, మిగతా డిపార్ట్మెంట్స్ జనరల్గా సపోర్టింగ్ రోల్ ఇస్తుంది అనే ఒక పర్స్పెక్టివ్తో we handle the disaster. All డిపార్ట్మెంట్స్కి అందరికీ కూడా వాళ్ళ ఒక స్టాండర్డ్ ఆపరేటింగ్ ప్రొసీజర్స్ కొంత అటు ఇటుగా ఉంటాయి, వాళ్ళకు ఒక హైరార్కీ ఉంటుంది. సో హైరార్కీలో ఏమవుతుందంటే ఒక Panchayati Raj engineer he will only respond to a panchayat engineering department. The revenue department they only respond to the collector or the RDO and the revenue department మాత్రమే రెస్పాండ్ అవుతారు. So many times we find that ఈ engineering departments, non engineering revenue departments మధ్యన again this bit of coordination issues ఎందుకుంటుంది, ట్రెడిషనల్గా డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా కింద నుంచి పై దాకా ఒక స్ట్రక్చర్లో పనిచేయడం అలవాటు పడ్డాయి. సో రిసోర్సెస్ ఉన్నా మీరు చాలా చోట్ల చూసింది ఏంటంటే ఒక డిపార్ట్మెంట్ దగ్గర ఒక జేసీబీ ఉంటుంది, పక్క వీధిలో ఇంకొక డిపార్ట్మెంట్కి సంబంధించిన వర్క్ జరుగుతుంటుంది. ఈ జేసీబీ ఆయన దగ్గర తీసుకొచ్చి ఈయన వాడుకోవడానికి కూడా ఇబ్బంది అయ్యే పరిస్థితులు ఉంటాయి. రిసోర్సెస్ ఉన్నాయి, అంత one government resources are there, there two persons working, sharing of the resources becomes difficult. Information flow కూడా చాలా లీనియర్గా ఉంటుంది. మనం ఇక్కడి నుంచి ఇన్ఫర్మేషన్ కలెక్టర్ గారికి ఇస్తే కలెక్టర్ గారు ఆర్డీఓ గారు, ఆర్డీఓ గారు తహసీల్దారు, తహసీల్దార్ గారు విఆర్ఓ గారికి ఇచ్చి విఆర్ఓ గారు వెళ్ళి గ్రామస్తులకు చెప్తారు. చెప్పేటప్పటికి ఆల్మోస్ట్ కొన్ని గంటలు గడిచిపోతాయి, సైక్లోన్ వచ్చినా కానీ ఎఫెక్ట్ వస్తుంది. సో అదే అనేది ఒక కొంచెం పూర్ కోఆర్డినేషన్ ఉంటుంది, లీనియర్ ఇన్ఫర్మేషన్ సోర్సెస్ ఉంటుంది. అండ్ కొన్ని చోట్ల బాగా జరిగిందా జరగంది అనేది ఒక ఇండివిజువల్ మీద డిపెండ్ అయిపోతుంది. ఎక్కడైనా సిస్టంలో ఒక వీక్గా ఒక వ్యక్తి ఉంటే ఆ కింద ఫ్లో ఉండకపోతే అక్కడ కొంత ప్రాబ్లమ్స్ వస్తుంది. అండ్ then ఈ ఆప్టిమల్గా ఉండదు chain of command and information గురించి లీనియర్గా ఉంటుందని చెప్పాం. నెక్స్ట్, కొత్త approach in disaster management in the best use cases చూసినా మనకున్న డేటా సెట్స్, టెక్నాలజీ చాలా వచ్చింది, ఇన్ఫర్మేషన్ is available. మన వాట్సాప్లో కానీ మన ఫోన్ ఓపెన్ చేస్తే స్మార్ట్ ఫోన్లో ప్రపంచంలో ఇన్ఫర్మేషన్ అంతా అవైలబుల్గా ఉంది.
కానీ దాన్ని ఎంత ఎఫెక్టివ్గా మనం వాడుకుంటున్నాం, ఎలా చేసుకుంటున్నాం అనేది కొంచెం క్రిటికల్. కాబట్టి the entire management of cyclone was based on a data driven decision making. అన్నీ మాకే తెలుసు, 20 ఏళ్ళ క్రితము ఈ చెరువులో ఇంత నీళ్లు ఉంటాయి కాబట్టి ఈసారి కూడా అలాగే చేస్తాం అనుకుండా, యాక్చువల్గా సెన్సర్ బేస్ మీద, ఐఓటీ బేస్ మీద ఏ చెరువులో ఎంత నీళ్ళు ఈ రోజున ఉన్నాయి, ఎంత వర్షం పడింది, ఎంత నీళ్ళు యాడ్ అయినాయి, ఇంత యాడ్ అవడం వల్ల నీళ్ళు ఎంత కిందకి వెళ్తాయి, నెక్స్ట్ చెరువుకి ఎంతకి వెళ్తాయి, వాగులోకి ఎంత వెళ్తాయి, ఫైనల్గా పొలాల్లోకి వెళ్తాయి అనేది కూడా today because of IoT and because of sensors అన్నీ కూడా ట్రాక్ చేసేటటువంటి టెక్నాలజీ ఈ రోజున అందుబాటులో ఉంది. ఆ ఇన్ఫర్మేషన్ బేసిస్ మీద డెసిషన్స్ తీసుకుని మనకి ఈ చెరువు ఈ టైంకి నిండుతుందని మనకు తెలుసు కాబట్టి ప్రోయాక్టివ్గా ముందే ఒక 80% రాగానే అందరికీ మెసేజ్లు పంపించడం జరిగింది. ఈ చెరువు ఈ స్టేజ్లో ఉంది, మీరు జాగ్రత్తగా ఉండాలి అని డిపార్ట్మెంట్ మనుషులు పెట్టి చూసుకోవాలని చెప్పడం లాంటిది చేయడం జరిగింది. సో అందుకని అన్ని డిపార్ట్మెంట్స్ని లింక్ చేసుకుంటా ఆ డేటా లేక్ అనేది ఒకటి క్రియేట్ చేస్తున్నాం. ఆల్ డిపార్ట్మెంట్స్ డేటా సెట్స్ వచ్చి డేటా లేక్లో ఉంటాయి. అండ్ ప్రతి డేటా రెండో డేటాతో మాట్లాడుతూ ఉంటుంది. Each data will talk to the other data. అంటే ఒక డిపార్ట్మెంట్ ఒక పని చేసింది, రెండో డిపార్ట్మెంట్కి తెలియదు. మళ్ళీ మీకు క్లాసిక్ ఎగ్జాంపుల్ అంటే ఒక డిపార్ట్మెంట్ రోడ్ వేస్తే ఇంకో డిపార్ట్మెంట్ వచ్చి ఈ పైప్ లైన్ వేయడానికి రోడ్ కట్ చేసిపోతుంది. That is the kind of inefficiency we have in government. ఇప్పుడు డేటా సెట్స్ ఉంటాయి. ఒక రోడ్ ఒకటి కట్ చేస్తే ఆల్రెడీ రోడ్ ఎవరు వేస్తున్నారు ఏంటి, అక్కడ రోడ్డు శాంక్షన్ అయింది, వచ్చే నెలలో అక్కడ రోడ్ అయిపోతున్నారు అనేది ఈ డిపార్ట్మెంట్కి తెలుస్తుంది. కాబట్టి రోడ్ కట్ చేసే ముందు he will wait for that 1 month so that you know that activity is completed rather than repeating the thing. So దీని ద్వారా పబ్లిక్ మనీ సేవ్ చేసుకోవచ్చు, ఆప్టిమమ్ యూటిలైజేషన్ ఆఫ్ రిసోర్సెస్ చేయొచ్చు. కాబట్టి అన్ని డిపార్ట్మెంట్స్ డేటా సెట్స్ తీసుకొచ్చి ప్రతి డేటా ఇంకో డేటాతో మాట్లాడుకునేటటువంటి ప్రయత్నమే డేటా లేక్. అది చేస్తున్నాం. దీని ద్వారా ఏంటంటే మనకి real time data, accurate data వస్తుంది. రెండోది కమ్యూనిటీ సెంటర్డ్ అప్రోచ్. మనం ఇందాక చెప్పినట్టు మన కలెక్టర్ గారు చెప్పి కింద దాకా వెళ్ళే బదులు ఈసారి ఏం చేస్తామంటే అదే ఇన్ఫర్మేషన్, మీ గ్రామంలో వర్షం పడబోతుంది, భారీ వర్షం పడబోతుంది, ఆ భారీ వర్షం పడిపోతుంది అనేది మనం కలెక్టర్ గారికి పంపించినప్పుడు ఆ గ్రామస్తులకు కూడా మనం ఆ ఇన్ఫర్మేషన్ పంపించగలిగాం. ఆ విలేజ్ వాళ్ళకు కూడా మీకు ఈరోజు వర్షం పడుతుందనే మెసేజ్ డైరెక్ట్గా వాళ్ళ సెల్ ఫోన్లో ఈరోజుసారి పంపించగలిగామంటే గ్రామస్తులు కూడా అందరూ అప్రమత్తంగా ఉన్నారు. ఇన్ఫ్యాక్ట్ రాత్రి ఒకసారి, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, in fact when the cyclone was crossing also we were able to send the messages in a very automated way, so that అందరికీ కూడా అలర్ట్ పంపించగలిగాము, టైమ్లీ వార్నింగ్ ఇవ్వగలిగాము. అదేవిధంగా అన్నీ మాకే తెలుసు అనుకుండా క్రౌడ్స్ నుంచి, పబ్లిక్ నుంచి కూడా మన వాట్సాప్ ఛానల్ ఓపెన్ చేసి ఇష్యూస్ ఏమైనా ఉన్నాయి, మా ఊర్లో చెట్లు పడిపోయినాయి, మా ఊర్లో పొలాల్లో నీళ్ళు వచ్చినాయి, మా ఊర్లో ఇక్కడ ఒక చోట ఇల్లు పడిపోయినాయి, ఇక్కడ ఇది ప్రాబ్లం ఉంది అని చెప్పేది ఇన్ఫర్మేషన్ కూడా వాళ్ళ నుంచి చాలా ఈజీగా త్రూ మనమిత్ర నెంబర్లో ఒక చిన్న నెంబర్ ఇచ్చాం. దాంట్లో మళ్ళీ మెన్యూస్ నుంచి కూడా వెళ్ళక్కర్లా, డైరెక్ట్గా వెళ్ళిన మెసేజ్ మీద క్లిక్ చేస్తే వెనక్కి మాకు మెసేజ్ వచ్చింది. వచ్చిన మెసేజ్లో మేము అలా జియో లొకేషన్ క్యాప్చర్ చేశాం కాబట్టి ఆ సమస్య డైరెక్ట్గా కన్సర్న్డ్.